Welcome to Navabhoomi news. Mohan బాబుపై మంచు మనోజ్ సంచలన ఆరోపణలు. మోహన్ బాబుపై సంచలన ఆరోపణలు చేశారు నటుడు మంచు మనోజ్. తనపై మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు మీద మనోజ్ స్పందించారు. తనకు రక్షణగా నిలవాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. కొన్నాళ్ల నుంచి ఇంటికి మా కుటుంబానికి దూరంగా ఉంటున్నానని అన్నారు. తన ముందే తన కుటుంబాన్ని తీవ్రంగా తిట్టారని ఆరోపించారు. ఇంటిలోని సీసీ ఫుటేజ్ కెమెరాలు మాయమయ్యాయన్నారు. విష్ణు అనుచరులే సీసీ ఫుటేజ్ మొత్తాన్ని మాయం చేశారని చెప్పారు. తాను ఆస్తుల కోసము ఎప్పుడూ అడగలేదని క్లారిటీ ఇచ్చారు. మంచు మనోజ్ తాను తన భార్య సొంత కాళ్ల మీద నిలబడుతున్నామని చెప్పారు. మోహన్ బాబు విద్యా సంస్థలో అక్రమాలు జరుగుతున్నాయని సంచలన ఆరోపణలు చేశారు. విద్యా సంస్థలోని బాధితులకు తాను అండగా ఉన్నానని అన్నారు. బాధిత పక్షాన నిలబడినందుకే తనపై తప్పుడు ఆరోపణలు చేశారని చెప్పారు. విష్ణు, అతని సహచరుడు వినయ్ మహేశ్వర్ ద్వారా దోపిడీకి మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థులు గురవుతున్నారన్నారు. వారి ఆర్థిక అవకతవకలు, దోపిడీకి సంబంధించిన తన వద్ద చాలా ఆధారాలు ఉన్నాయని చెప్పారు. తాను పైన చెప్పిన వాటికి అధికారులకు అందించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. కాగా మంచు ఫ్యామిలీలో విభేదాలు భగ్గుమనడం తెలుగు సినీ ఇండస్ట్రీతో పాటు రాజకీయాల్లోనూ చర్చనీయాంశమైంది. కొడుకు మంచు మనోజ్ మోహన్ బాబు, తండ్రి మోహన్ బాబుపై కొడుకు మంచు మనోజ్ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. మరి మంచు ఫ్యామిలీలో చెలరేగిన మంట ఎప్పుడు చెల్లారుతుందో వేచి చూద్దాం.